జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఎట్లా చూస్తారు? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలుపా లేదా బీసీలు గెలిపేనది?
అది బీసీల గెలుపండి.
పక్కా.
బీసీల గెలుపు, వాళ్ళ కుటుంబ గెలుపు, వాళ్ళ కుటుంబానికి ఉన్న మంచి పేరు. ఈ రెండు పార్టీలు అనైక్యత, ఈ రెండు పార్టీలు అనైక్యత, ఈ రెండు పార్టీలు సోయి తెచ్చుకోలే. ఇప్పుడు ఆయన భార్య, రెండో భార్య, ఇదోటి అదోటి కథ కంటే ఎవరైనా బలమైన నాయకుని పెట్టుకుంటే అయిపోవు కదా.
ఈ అది కూడా బీసీలకు ఎవరైనా
ఎవరైనా బీసీకి ఇచ్చి బలమైన నాయకుని పెట్టుకుంటే వాళ్ళు కొంత అవకాశం ఉండే కదా నీకు, మెరుగు ఉండే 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 కదా. ఇప్పుడు వీళ్ళు కూడా బీజేపీ వాళ్ళు వెనక చీర తెచ్చి మన దత్తన్న బిడ్డను పెడితేమో, విజయలక్ష్మిని పెడితేమో ఏం పోవు వీళ్ళకు. ఇంకా పోతలేదు ఎందుకండి?
అంటే ఇంకొక బీసీకి ఇచ్చి ఉంటే పోటీ పెరిగేదా?
పెరిగేది కదా, జాతీయ పార్టీ కన్నా గుర్తిస్తారు కదా.
అవును.
నీకు ఆల్ ఇండియాలో కాంగ్రెస్ పార్టీ నాశనం అవుతుందండి.
అవును.
ఆల్ ఇండియాలో కాంగ్రెస్ పార్టీ చెల్లని పైస అవుతుంది, ఒక్క తెలంగాణలో తప్ప.
అవును.
ఇది ఈ పార్టీల వైఫల్యము, ముఖ్యంగా బీజేపీ నాయకత్వం యొక్క వైఫల్యము. 8 మంది పార్లమెంట్ మెంబర్లు ఉన్నారండి, 6గురు ఈ పార్టీ కాదు.
అవును.
8 మంది అసెంబ్లీ మెంబర్లు ఉన్నారు, 8కి 8 ఈ పార్టీ కాదు.
అవును.
మళ్ళీ మేమేం ఉండాలంటారు? ఎట్లా ఎట్లా అన్యం. కానీ ఈ రాష్ట్రంలో పార్టీ గెలవద్దా? 60 పార్లమెంట్ ఎన్నికలప్పుడు 60 అసెంబ్లీ నియోజకవర్గంలో నీకు పార్టీకి మెజార్టీ వచ్చింది కదా.
అవును. అవును.
ఇక రానియరా ఇక్కడ తెలంగాణలో? ఈ తెలంగాణలో రానియరా అంటాను.
ఇప్పుడు ఇది కిషన్ రెడ్డి నియోజకవర్గం కూడా ఇప్పుడు ఆయన వైఫల్యం కూడా ఉందా ఇక్కడ?
ఎందుకు ఉండదండి? వైఫల్యం కాకపోతే దత్తన్న బిడ్డను ఎందుకు పెట్టద్దు? ఇంకెందుకండి? ఇప్పుడు దత్తన్న దగ్గర నువ్వు ఎట్లా బతికినోనివి? ఆయనే ఫుల్ టైమరు, నువ్వు కూడా ఫుల్ టైమరే కదా, నువ్వు ఆఫీసులో ఉండేది కదా.
అవును.
ఆయన బిడ్డ రాజకీయాలకు అత్తే ఏమైంది? రానిత్తే ఏమైతుంది లక్ష్మణ్ గారికి kishanreddy గారికి? ఇప్పుడు ఈ ముగ్గురు నాయకులు చేయబట్టే పార్టీ చెడిపోతుంది. ఈ ముగ్గురు నాయకులు కూడా వెంకయ్యనాయుడు శిష్యులే. ముగ్గురు నాయకులు కూడా వెంకయ్యనాయుడు గారి శిష్యులే. ఇంకా బండి సంజయ్ కాదు, వెంకయ్యనాయుడు శిష్యుడు కాదు. ఎందుకంటే చిన్నోడు,
అవును,
వయసులో చాలా చిన్నోడు.
అవును. ఇప్పుడు రెడ్డి ఫీలింగ్ తోనే ఇచ్చిరంటారు మరి kishanreddy?
ఏ ఫీలింగ్తో ఇచ్చినా కూడా ఆయన తెలుగుదేశం పార్టీ అండి.
ఎవరు? దీపక్ రెడ్డి.
దీపక్ రెడ్డి ఇదివరకు తెలుగుదేశం పార్టీ. ఇత్తే ఇత్తివి, నువ్వు పాతోడు ఉండే కదా, ఒక ఆయన కుర్మ ఆయన ఉండే, ఆయనకి ఇచ్చిన మంచిగుండు. ఇప్పుడు కుర్మ సామాజిక వర్గం, యాదవ్ సామాజిక వర్గం 60,000 ఓట్లు ఉన్నాయండి ఇక్కడ.
అవును.
అవి వన్ సైడు నవీన్ యాదవ్ పడ్డాయి కదా.
అవును.
మనం కొంచెం విభజన చేసుకుందాం కదా.
అవును. ఈ 60 ఏళ్ళు విభజన అయితే కొంత మెరుగయ్యేది కదా.
అది కొంచెం మెరుగైంది కదా.
అవును.
ఇప్పుడు డైరెక్ట్ బండి సంజయ్ గారు అంటారు, మేము వచ్చేసారి మేమే గెలుస్తాం అంటారు. ఎట్లా గెలుస్తారు? హిందువులను చంపుతారా?
హిందువులను చంపుదాం కొంతమందిని, చంపితే వాళ్ళ దాన్ని వాళ్ళకు పోటీ పెట్టి ఇక ముస్లింలు మనల్ని చంపు, మనమే ముస్లింలు ఏషం వేసుకొని చంపుదాం. మరి ఎట్లా రాజ్యం ఎట్లా వస్తుంది చెప్పండి?
మరి హిందువులు ఓట్లే మాకు పడ్డాయి, 3 సార్లు గెలవడానికి కారణం కూడా మోడీ 3 సార్లు గెలవడానికి హిందువులే కారణం అంటాడు.
సో ఎట్లా వస్తుంది? అరే హిందూ ఐడియాలజీ ఉన్నమాట వాస్తవం అండి, కానీ మొత్తం హిందువులే మన కోట్లు వేసిండ్రా.
ఐడియాలజీ ఓకే, అదే అంటున్నా. ఇప్పుడు ఐడియాలజీ ఓకే, కానీ గెలవడానికి కూడా హిందువులే కారణం అనేది.
మొత్తం. అరే ఉప్పలమ్మని పెట్టుకున్న తోడు, పోషమ్మని పెట్టుకున్న తోడు, పోలేరమ్మని పెట్టుకున్న తోడు వాళ్ళంతా హిందువులు కాదా? అసలు నువ్వు బీసీలుగా గుర్తించవా? ఇక్కడ మొట్టమొదటి తెలంగాణలో బీసీలు 1000 సంవత్సరాల బానిసత్వం కింద, బానిసత్వంలో 77 ఏళ్ళు స్వాతంత్రంలో ఒక్కసారి బీసీోడు ముఖ్యమంత్రి కాలే. ఇది చెప్పుంది, ఇది చెప్పత్తలేదా? నోరు లేదా? నోరు పడిపోతుందా మీకు? మేము వస్తే బీసీ ముఖ్యమంత్రి అని యావత్ మన ప్రధానమంత్రి గారు మోడీ గారు చెప్పిండ్రు. మీకు ఆ మాట నోటికి ఎందుకు అత్తలేదు? బండి సంజయ్ గారికి కానీ కిషన్ రెడ్డికి కానీ ఎందుకు అత్తలేదు? ఎందుకు రావద్దు? ఇది ఆలోచించిన రోజు రేవుకత్తారు మీరు. ఇది ఆలోచించిన రోజు రేవుకత్తారు.
అప్పటిదాకా ఇంతే, అప్పటిదాకా ఇంతే ఇక.
అప్పటిదానికి ఇంతే.
ఇక మూడో ప్లేసా
తెలంగాణలో ఎప్పుడైనా ముఖ్యమంత్రి అవుతారు, కానీ ఇప్పుడు ఉన్నోళ్ళు ముఖ్యమంత్రి కారు.
బీజేపీలో ఈ కొత్తగా వచ్చిన
ఇప్పుడు ఉన్నోళ్ళు బండి సంజయ్ ముసలోడు అవుతాడు అప్పటి వరకు, లక్ష్మణ్ గారు ముసలోడు అవుతాడు, kishanreddy గారు ముసలోడు అవుతాడు, ఈటల ముసలోడు అవుతాడు.
ఈటల ఉంటాడు.
ఇప్పుడు ఉన్నోళ్ళు అందరూ ముసలోళ్ళు అవుతారు.
ఈ కొత్త వాళ్ళు రారు.
అయినాక మాత్రం కొత్త తరంలో వస్తారు. ఇప్పుడు మీరు ఏం ఆపుకోగలరు? మీరు కాకుండా ఆపుకోగలరు అంతే తప్ప. తెలంగాణను ఆపింది వెంకయ్యనాయుడు.
అవును,
తెలంగాణ రాక ఊకోలేదు కదా, వచ్చిందా రాలేదా?
రాకుండా. అవును, వచ్చింది.
ఇప్పుడు కూడా మీరు ఆపుతాను పార్టీని, రాకుండా చేస్తాను, కానీ మీరు ముఖ్యమంత్రి గారు. కానీ కొద్ది రోజులకు ఖచ్చితంగా ఇక్కడ మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు.